Hello guys, welcome to Visa gaming YT channel. ఈరోజైతే మనం ఎపిసోడ్ 9 లెజెండ్స్ అయితే ఆడబోతున్నాం. ఇది ఒక కార్ గేమ్. ఈ గ్రాఫిక్స్ మాత్రం అద్రిపోయిద్ది, మీకు పిచ్చెక్కేసిద్ది. ఎవరైనా చూస్తూ బ్యాక్ వెళ్ళిపోకండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఏ పక్కెళ్ళరా, నేనేరా ఫస్ట్. ఏ పక్కెళ్ళరా. ఇప్పుడు చూడండి గైస్ ఎలా ఫస్ట్ వస్తాను. పక్కెళ్ళి ఆడుకోరా. ఏ బూస్ట్ జయ్యా. ఇప్పుడు నేను ఈయన గుద్దేస్తాను చూడండి. ఎప్పుడు వస్తుంది? ఎవడైనా రావాలి. ఎవడు రావట్లేదు. ఇప్పుడు వచ్చాడు, ఈయన గుద్దేస్తా. అయ్యో ఎలా ఉందిరా మామ, నేనే ఫస్ట్ రా, మీకెందుకురా నీకు అసలు గెలుక్కోవడం. ఏ నేను మొత్తానికి అయితే ఫస్ట్ వచ్చేసాను గాయస్. ఇప్పటితో అయితే వీడియో అవ్వలేదు. నేను గేమ్స్ ఆడుతూ మా మమ్మీ చూస్తే నేను
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
నిజమేనయ్యా పుల్లారావు.
అయ్య బాబు, ఇలాంటి జోకులు చాలా కాలం అయిందిరా బాబు.
ఇప్పుడు నేను మారిపోయాను. ఇప్పుడు నేను ఏం గేమ్స్ ఆడట్లేదు, నిజం, నన్ను నమ్మండి. ఓ దేవుడా, ఏంటి కష్టాలు మా మమ్మీ చేతిలో. ఓ దేవుడా, ఏంటి కష్టాలు, మా మమ్మీతో దెబ్బలు తింటాలు. దీనికన్నా మంచి నయం గేమ్ ఆడుకోవటం, అదే మంచిది. డైమండ్స్ పోయినా పర్వాలా, కానీ మా మమ్మీ కొట్టేది మాత్రం డైమండ్స్ పోను డైమండ్స్. నేను ఫ్రీ ఫైర్ ఆడుతున్నా గైస్, మీరు నా వీడియోస్ చూడండి. నేను ఫ్రీ ఫైర్ ఆడుతున్నా. మా మమ్మీకి మాత్రం నేను ఫ్రీ ఫైర్ ఆడుతున్నా అని తెలిసిందంటే పెనం తీసి అట్ల కాడ కాల్చి నన్ను గట్టి గట్టి కొట్టిద్ది. ఎవడ్రా నువ్వు? ల్యాంబోర్గిని కార్ వచ్చింది చూడండి గైస్, నా ఫ్రీగా వచ్చింది అది కూడా చూడండి. దిక్క చిక్క డి డి డి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి.
నా గోల్డెన్ ప్యాక్ కూడా వచ్చేసింది, మీకు తెలుసా? ఇదిగోండి, ఈయన కార్స్. ఇది నా ఫస్ట్ కార్ అయితే బ్లూ కార్. ఇప్పుడు నేనైతే రేస్ స్టార్ట్ చేయబోతున్నా. కానీ బిఎండబ్ల్యూని నేను అప్గ్రేడ్ చేయాలి, అప్గ్రేడ్ చేయలేదు, సారీ గాయస్. నేను అందుకే వేరే వేరే వేరేది తీసుకున్నా. మళ్ళీ దీంట్లో ఫ్యూయల్ అయిపోయింది. ఇప్పుడు నేను అయితే అప్గ్రేడ్ చేస్తున్నా. అప్గ్రేడ్ చేసే ముందు అందరు చూసి కొత్త వాళ్ళకి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు కూడా రావట్లేదు. నా దగ్గర మొత్తం డబ్బులు అయిపోయినాయి, గోల్డ్ కాయిన్స్ మొత్తం అయిపోయినాయి, అన్నీ పోయినాయి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?